శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ ఏ సత్యనారాయణ గారి రచన మంత్రపు కమ్చి అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకప్పుడు మలయాళ దేశంలో మామూలు మనుషులు కూడా మంత్ర విద్యలు నేర్చేవారు. అయితే వాళ్ళు బతుకు తెరువుకు వేరువేరు వృత్తులు చేసుకునేవారు. ఒక తంబిరాన్ వద్ద ఒక బండి తోలేవాడు ఉండేవాడు. తంబిరాన్ బండి మీద ఎక్కడికైనా పోవలసి వచ్చినప్పుడు బండిని తోలటం తప్ప వాడికి ఇంకేమీ పనిలేదు. తంబిరాన్ గారి బండిని లాగటానికి ముప్పై గుర్రాలు ప్రత్యేకంగా ఉండేవి. వాటిని సంరక్షించటానికి వేరే మనుషులుండేవారు. ఒకనాడు తంబిరాన్ బండిలో ఎక్కడికో పోతూ ఉండగా ఒక చోటకి వచ్చేసరికి గుర్రాలు చటుక్కున ఆగిపోయాయి. బండివాడు ఎంత అదిలించినా అవి ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. బండివాడు తల ఎత్తి చూసేసరికి ఒక ఇంటి కప్పు మీద ఒక మనిషి కప్పు నేస్తూ కనిపించాడు. బండివాడు ఆ మనిషిని కేకపెట్టి, అన్నా, మమ్మల్ని మా దారిన వెళ్ళని అన్నాడు. ఆ మనిషి కప్పు మీద నుంచి కిందకి చూసి, నాతోనేనా మాట్లాడుతున్నావు? నా మానాన నేను పని చేసుకుంటున్నాను, నేను అడ్డానా? నిక్షేపంగా నీ దారిని వెళ్ళు అన్నాడు. బండివాడు మారు మాట్లాడక తన కంచి పైకి తీసి దానిమీద మూడుసార్లు ఊది బండి గుర్రాలను గట్టిగా కొట్టాడు. మరుక్షణమే ఇంటి కప్పు మీద ఉన్న మనిషి కెవ్వున అరిచి కిందపడి గిలగిలా తన్నుకోసాగాడు. ఇదంతా కళ్ళారా చూసిన తంబిరాన్ తన బండివాడికి చేతబడి తెలుసునని గ్రహించి వాణ్ణి క్షణం కూడా ఉంచుకోవటం ఇష్టం లేక ఒక ఏడాది జీతం అదనంగా ఇచ్చి, ఇక నువ్వు నాకు బండి తోలనవసరం లేదు అని చెప్పి పంపించేశాడు. బండివాణ్ణి పంపేశాక తంబిరాన్ గారి గుర్రాలు చిత్రంగా ప్రవర్తించసాగాయి. అవి కాసావాళ్లను దగ్గరికి రానిచ్చాయి కావు. వాళ్ళు గడ్డి కానీ బొక్కెనతో నీరు కానీ తీసుకుని దగ్గరికి వస్తే అవి వెనక కాళ్ల మీద లేచి నిలబడి గట్టిగా సకిలించి ముందు కాళ్లతో భయంకరంగా తన్న వచ్చేవి. ఇలా చేసి అవి మూడు రోజుల పాటు మేత కానీ నీరు కానీ ముట్టలేదు. తంబిరాన్ ఇదంతా బండివాడి పని అయి ఉంటుందనుకుని వాణ్ణి పిలుచుకురమ్మని మనిషిని పంపాడు. ఆ మనిషి వెళ్ళి, నిన్ను యజమాని గారు వెంటనే రమ్మంటున్నారు అన్నాడు. ఆయన నాకిప్పుడు యజమాని కాడు, నేనింట్లో లేనని చెప్పు అని బండివాడు ఆ మనిషిని పంపేశాడు. మధ్యాహ్నం దాటి మరొక మనిషి వచ్చి యజమాని గారు రమ్మంటున్నారన్నాడు. యజమాని గారి గొంతు నన్ను పొమ్మనటం చెవుల పడింది కానీ రమ్మనటం నా చెవుల పడలేదే అన్నాడు బండివాడు. చేసేది లేక తంబిరాన్ సాయంకాలం తానే స్వయంగా వెళ్ళి బండివాణ్ణి వెంట పెట్టుకుని వచ్చాడు. వాడు వచ్చేసరికి గుర్రాలశాల నానా భీభత్సంగానూ ఉన్నది. బండివాడు తన పాత కంచి గోడ నుంచి తీసి గుర్రాల దగ్గరికి వచ్చి, మీకేం పోయే కాలం అంటూ దాన్ని గాలిలో చెళ్ళుమనిపించి కాసావాళ్లతో గడ్డి తెచ్చి వెయ్యండి, ఎట్లా తినవో చూస్తాను అన్నాడు. గుర్రాలకు దయ్యం వదిలినట్లయ్యింది. అవి ఏమీ ఎరగనట్లు మేత తిని నీళ్లు తాగాయి. తంబిరాన్ బండివాడి జీతం పెంచి ముసలివాడైన దాకా వాణ్ణి తన నౌకరీలోనే ఉంచుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.